హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు షైన్ ఇండియా వారు మోడల్ పేపర్స్ను రిలీజ్ చేయడం జరిగినది. ఈ యొక్క మోడల్ పేపర్లో మనం ఆల్రెడీ ఇంతకు ముందు 2 వీడియోలు చేయడం జరిగింది. దానికి కంటిన్యూస్లో భాగంగా ఈరోజు 41వ ప్రశ్న నుంచి డిస్కస్ చేద్దాం. చూడండి, 41వ ప్రశ్న, జీడి బిర్లా అవార్డును గెలుచుకున్న తొలి మహిళ ఎవరు? జీడి బిర్లా అవార్డును గెలుచుకున్న తొలి మహిళ ఎవరు? Answer doctor Aditi Sen De. Next 42వ ప్రశ్న, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? అంతర్జాతీయ దివ్యాంగుల, యాక్చువల్లీ ఈ యొక్క దివ్యాంగులు అనే పదాన్ని ఇప్పుడు విభిన్న ప్రతిభావంతులు అనే పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. విభిన్న ప్రతిభావంతులు, డిఫరెంట్లీ ఏబుల్డ్ ఏ రోజున నిర్వహిస్తారు? Answer December 3. Next 43వ ప్రశ్న, మొక్కజొన్న ఉత్పత్తిలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? మొక్కజొన్న ఉత్పత్తిలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచినది? చూడండి, ఆన్సర్ 6వ స్థానం. చూడండి, ప్రొడక్షన్, ఉత్పత్తి అంటే ప్రొడక్షన్. అదే ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ. ఈ రెండింటికి తేడా గమనించాలి. తక్కువ స్థానంలో ఎక్కువ ఉత్పత్తి మనం పండించగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి 3 ఎకరాల్లో 400 బస్తాలను పండించాడు. ఫర్ ఎగ్జాంపుల్ 40 బస్తాలు అనుకోండి, 40 బస్తాలను పండించాడు, 40 బస్తాల ధాన్యాన్ని పండించాడు. ఇంకో వ్యక్తి 6 ఎకరాల్లో 40 బస్తాల ధాన్యాన్ని పండించాడు. సో ఎక్కడ ఎక్కువ చూడండి, మొత్తం మీద ఉత్పత్తి వచ్చేసరికి ఈ 6 ఎకరాల రైతు 40 బస్తాలే ఉత్పత్తి చేశాడు. ఈ 3 ఎకరాల రైతు 40 బస్తాలనే ఉత్పత్తి చేశాడు.
మరి ఉత్పత్తి వచ్చేసరికి రెండు దగ్గర సమానంగా ఉంది. లేదు ఫర్ ఎగ్జాంపుల్ 6 ఎకరాల రైతు వచ్చేసరికి ఒక 45 చేశాడు అనుకోండి, ఉత్పత్తి ఎక్కడ ఎక్కువ ఉంది అంటే 6 ఎకరాల రైతు దగ్గర ఉంది. ఉత్పాదకత ఎక్కడ ఎక్కువ ఉంది అంటే ఈ యొక్క 3 ఎకరాల రైతు దగ్గర ఉంది. అది అక్కడ తేడా. ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ ఈ రెండింటికి తేడా గమనించాలి. తక్కువ స్థలంలో ఎక్కువ పండించగలిగితే, ఎక్కువ ప్రొడక్టివిటీని రాబట్టగలిగితే అక్కడ ప్రొడక్టివిటీ ఎక్కువ ఉంది అని, ఉత్పాదకత ఎక్కువ ఉంది అని. నెక్స్ట్ 44వ ప్రశ్న, అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యోమగామి ఎవరు? అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యోమగామి ఎవరు? Answer Oleg Kononenko. Next 45వ ప్రశ్న, నాగనక్తి పక్షుల అభయారణ్యం. చూడండి, నాగినక్తి పక్షుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ బీహార్. నెక్స్ట్ 46వ ప్రశ్న, మోంగ్లా పోర్ట్ ఏ దేశంలో ఉంది? మోంగ్లా పోర్ట్ ఏ దేశంలో ఉంది? ఆన్సర్ బంగ్లాదేశ్. నెక్స్ట్ 47వ ప్రశ్న, అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్సర్లు కొట్టిన ప్లేయర్ ఎవరు? అంతర్జాతీయ క్రికెట్లో 600 సిక్సర్లు కొట్టిన ప్లేయర్ ఎవరు? Answer Chris Gayle. Next 48వ ప్రశ్న, ఉగ్రవాద నిరోధకంపై Bharat Japan joint working group 6వ సమావేశం 2024 ఎక్కడ జరిగినది? ఉగ్రవాద నిరోధకంపై భారత్ మరియు జపాన్ జాయింట్ వర్కింగ్ గ్రూప్ 6వ సమావేశం 2024లో ఎక్కడ జరిగినది? ఆన్సర్ న్యూఢిల్లీ. నెక్స్ట్ 49వ ప్రశ్న, రెండవ పానిపట్టు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగినది? రెండవ పానిపట్టు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగినది అంటే 1556. మరి మొదటి పానిపట్టు యుద్ధం ఏ సంవత్సరంలో జరిగినది అంటే 1526. మొదటి పానిపట్టు యుద్ధం ఎవరెవరికి అంటే బాబర్ వర్సెస్ ఇబ్రాహీం లోడి. రెండవ పానిపట్టు యుద్ధం అంటే అక్బర్ వర్సెస్ హేము.
ఇది చూడండి, 1757 ఆప్షన్ ఉంది కదా. ఈ 1757 అంటే ప్లాసీ, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ, ప్లాసీ యుద్ధం. ఈస్ట్ ఇండియాకు మరియు అప్పటి బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా వీరికి జరిగిన యుద్ధంగా చెప్తాం, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ. మరి 1764 వచ్చేసరికి బ్యాటిల్ ఆఫ్ బక్సార్, 1761 బ్యాటిల్ ఆఫ్ వాందవాస్ అంటారు. నెక్స్ట్ 50వ ప్రశ్న, కరాచీ నగరం ఏ నది ఒడ్డున ఉంది? కరాచీ నగరం ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సింధు నది ఒడ్డున. లాహోర్ నగరం ఏ నది ఒడ్డున ఉంది? రావి నది ఒడ్డున. ఆగ్రా ఏ నది ఒడ్డున ఉంది? యమునా నది ఒడ్డున. ఇలా ప్రముఖ పట్టణాలు, నదులు, బ్యాంక్ ఆఫ్ రివర్స్ అని చెప్పి మనకు అడుగుతుంటారు. మనకు శ్రీరంగం ఏ నది ఒడ్డున ఉంది అంటే కావేరీ నది ఒడ్డున. ఇలా చాలా బ్యాంక్ ఆఫ్ రివర్స్ మనకు ఓరియంటెడ్లో ప్రశ్నలు అడుగుతుంటారు. ఒకసారి అభ్యర్థులు గమనించండి. Thank you friends, thank you to all. ఈ యొక్క పీడిఎఫ్ కావాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో వీడియో మనకు టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ కండి. అదేవిధంగా ఆర్ఆర్బి ప్రీవియస్ మోడల్ పేపర్స్ ఇవి మీకు కావాలనుకున్నా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి. ఆ యొక్క పీడిఎఫ్లు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you friends, thank you to all, thank you very much.